2025 నుంచి భారతీయులకి వీసా ఫ్రీ ఎంట్రీని రష్యా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. రష్యా ప్రకటించిన వీసా రహిత ప్రవేశం దేశాల జాబితాలో భారత్ సహా మరో 62 దేశాలున్నాయి. కేవలం పాస్పోర్టు మరియు ఇతర గుర్తింపు పత్రాలతో రష్యాకు చేరుకున్న వాళ్ళు అక్కడి ఎయిర్పోర్ట్లో వీసా ఫ్రీ ఎంట్రీకి దరఖాస్తు చేసుకోవాలి. ఇరు దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలను మునుపటి కంటే మెరుగ్గా మరియు పటిష్టం చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య జరిగిన చర్చల ఫలితమే ఇది. ఎక్కువగా భారతీయులు వ్యాపారం కోసం, పర్యటన కోసం రష్యాకు వెళ్తుంటారు. అయితే 2023 ఆగస్టు నుంచి రష్యా వెళ్లేందుకు భారతీయులకు ఈ వీసా వెసులుబాటు అనేది ఉంది. 2023లో రికార్డు స్థాయిలో 60,000 మంది మాస్కోను సందర్శించారు. ఇది 2022 కంటే 26% ఎక్కువ. రష్యాకు ఎక్కువ మంది ప్రయాణించే non Commonwealth of Independent States దేశాలలో భారతదేశం మూడవ స్థానంలో ఉంది. 2024 మొదటి త్రైమాసికంలోనే భారతీయులకు దాదాపు 1700 ఈ వీసాలను జారీ చేయబడ్డాయి. ప్రస్తుతం ఈ కార్యక్రమం ద్వారా చైనా, ఇరాన్ నుండి వచ్చే ప్రయాణికులకు వీసా రహిత ప్రవేశాన్ని రష్యా అనుమతిస్తుంది. ఇప్పుడు ఇండియా కూడా వీసా రహిత ప్రయాణాన్ని అందిస్తుంది. భారతీయులు ప్రపంచవ్యాప్తంగా 62 దేశాలకు వీసా లేకుండా వెళ్ళొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు రష్యా వెళ్ళాలి అని అనుకుంటే ఇక మీదట వీసా అవసరం లేదనమాట. వీసా లేకుండా మీరు రష్యాకి హ్యాపీగా వెళ్ళొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.